ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ నెల అక్టోబర్ 2వ తేదీన అతిపెద్ద సూర్యగ్రహణం ఏర్పడబోతోంది. ఈ సూర్యగ్రహణంతో పాటు మహాలయ అమావాస్య కూడా ఏర్పడింది. అన్ని అమావాస్యల కంటే మహాలయ అమావాస్య చాలా శక్తివంతమైనది. ఈ అమావాస్య రోజున చనిపోయిన మన తల్లిదండ్రులు అలాగే మన పూర్వీకులందరూ భూమిపైకి వస్తారట. కాబట్టి భూమిపైకి వచ్చిన మీ పితృదేవతలను సంతోషపెట్టి వారిని పూజిస్తే మీ కుటుంబానికి ఎలాంటి కష్టాలు రాకుండా మీ పూర్వీకులు మీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తారు. కాబట్టి ఈ మహాలయ అమావాస్య రోజున గ్రహణం కూడా ఏర్పడింది. కాబట్టి ఎలాంటి నియమాలు పాటించాలి, ఎలాంటి తప్పులను చేయకుండా ఉండాలి, మన పితృదేవతలను ఎలా పూజించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మనలో చాలామంది అమావాస్య తిథి అంటేనే భయపడిపోతూ ఉంటారు. అయితే ఈ మహాలయ అమావాస్య రోజున కొన్ని పనులు చేయడం వల్ల అదృష్టం కలిసొస్తుంది. మరికొన్ని పనులను చేయడం ద్వారా దురదృష్టం మీ వెన్నంటే ఉంటుంది. ముఖ్యంగా అమావాస్య రోజున సూర్యోదయం కాకముందే నిద్రలేవాలి. సూర్యుడు ఉదయించినాక నిద్రలేవకూడదు. ఈ మహాలయ అమావాస్యనాడు చనిపోయిన మీ తల్లిదండ్రులకు అలాగే తాత ముత్తాతలను ఖచ్చితంగా పూజించాలి. లేకపోతే మీ ఇంటికి పితృదోషం పడుతుంది. ఎందుకంటే ఈ అమావాస్యనాడు చనిపోయిన మీ పూర్వీకులు మీ ఇంట్లోనే సంచరిస్తూ ఉంటారట. కాబట్టి మన ఇంటికి వచ్చిన పితృదేవతలను పూజిస్తే మీ పూర్వీకులు సంతోషపడి మీ కుటుంబాన్ని ఆశీర్వదించి వెళ్ళిపోతారట. ఒకవేళ ఈ అమావాస్య రోజున మీ పితృదేవతలను పూజించకపోతే మీ ఇంటికి వచ్చిన మీ పూర్వీకులు మీ ఇంటిని శపించి వెళ్ళిపోతారట. కాబట్టి ఈ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ పితృదేవతలను పూజించాలి. మరి పితృదేవతలను ఎలా పూజించాలంటే, ఈ అమావాస్య రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకోండి. మరణించిన మీ పెద్దల చిత్రపటాలను శుభ్రంగా తుడిచి కుంకుమ బొట్టు పెట్టండి. అలాగే పూలను కూడా సమర్పించండి. బంతిపూలను సమర్పిస్తే చాలా మంచిది. అలాగే మీ పితృదేవతల చిత్రపటాల ముందు ఒక దీపం వెలిగించాలి. ప్రమిదలో నువ్వుల నూనె పోసి ఒక వత్తి వేసి దీపం వెలిగించాలి. పూజ గదిలో వాడే దీపాలను మాత్రం అస్సలు ఉపయోగించకూడదు. అలాగే సాంబ్రాణి ధూపం వేయండి. ఇక పూర్వీకులకు నైవేద్యంగా మాంసాహారాన్ని నివేదించండి, లేదా వారికి ఇష్టమైన ఆహారాన్ని వండి నివేదించండి. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ మీ పూర్వీకులకు నమస్కారం చేసుకోవాలి. ఈ అమావాస్య రోజున ఇలాంటివేమీ పాటించలేని వాళ్ళు మీ పెద్దల పేరు మీద పేదవారికి దానం చేయండి.
ఈ రోజున చేసే దానం వల్ల మీ కుటుంబానికి చాలా పుణ్యం లభిస్తుంది. అలాగే ఈ అమావాస్య రోజున బ్రాహ్మణులకు స్వయంపాకం ఇస్తే మీ పూర్వీకుల ఆత్మకు శాంతి కలుగుతుంది. బియ్యం, పప్పు దినుసులు, కూరగాయలు ఇలా మీకు తోచినంతలో బ్రాహ్మణులకు స్వయంపాకం సమర్పించండి. అయితే ఈసారి వచ్చిన సూర్యగ్రహణం రాత్రి 9 గంటల నుండి ఏర్పడబోతుంది. కాబట్టి అక్టోబర్ 2వ తేదీన గ్రహణం సమయంలో ఆహారాన్ని అస్సలు తినకూడదు. కాబట్టి గ్రహణం గడియలు రాకముందే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క భోజనం చేసేయండి. ఈ గ్రహణం సమయంలో మీ ఇంట్లో ఉన్న ఆహారం మీద తులసి ఆకులు లేదా గరికను వేయాలి. ఈ గ్రహణం సమయంలో అంటే రాత్రి 9 దాటిన తర్వాత ఇంటి ముందు ముగ్గులు వేయకండి. ఎందుకంటే గ్రహణ గడియల్లో ముగ్గులు వేస్తే మీ ఇంట్లోకి దుష్టశక్తులు అడుగుపెడతాయి. నరదిష్టి కారణంగా మన జీవితంలో ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. డబ్బు కష్టాలు, అనారోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు ఇలా ఎన్నో రకాల సమస్యలు ఉంటాయి. కాబట్టి ప్రతి అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఉప్పుతో దిష్టి తీసుకోవాలి. మరీ ముఖ్యంగా ఇంటి యజమాని మాత్రం తప్పకుండా దిష్టి తీసుకోవాలి. కుడి చేతిలో కొంచెం కళ్ళుప్పుని తీసుకుని 3 సార్లు తిప్పుతూ దిష్టి తీయాలి. ఎవరూ తిరగని ప్రదేశంలో ఉప్పును పడేయండి. అమావాస్యనాడు దిష్టి తీసుకుంటే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ ఖచ్చితంగా తొలగిపోతాయి. ఈ మహాలయ అమావాస్య రోజున మీ పూర్వీకుల ఆత్మకు శాంతి కలిగి స్వర్గానికి చేరుకోవాలంటే రావి చెట్టుకి ప్రదక్షిణాలు చేయండి. ఈ మహాలయ అమావాస్య రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించండి. ఇలా చేయడం ద్వారా మీ మనసులో ఉన్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే ఈ అమావాస్య నాడు మీ ఇంటికి గుమ్మడికాయను తెచ్చుకొని కుంకుమ బొట్లు పెట్టి ఇంటి గుమ్మం ముందు వేలాడదీయండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఎలాంటి సమస్యలు లేకుండా మీ కుటుంబమంతా సిరిసంపదలతో జీవిస్తారు. ఇంటిపై దేవతల ఆశీర్వాదం ఉంటుంది. ఎందుకంటే గుమ్మడికాయ అంటేనే లక్ష్మీదేవి స్వరూపం. కాబట్టి అమావాస్య రోజున గుమ్మడికాయను కట్టుకుంటే డబ్బు కష్టాలన్నీ తొలగిపోతాయి. ఇక ఈ అమావాస్య నాడు అస్సలు చేయకూడని పనులు ఏమిటంటే, మధ్యాహ్న సమయంలో అస్సలు నిద్రపోకూడదు. మధ్యాహ్న సమయంలో నిద్రిస్తే మీ ఇంటికి ఖచ్చితంగా దరిద్రం పడుతుంది. అలాగే ప్రతి అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. అమావాస్యనాడు తలస్నానం చేస్తే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే ఈ అమావాస్య రోజున తలకు నూనె రాయకూడదు. అమావాస్య రోజున నలుపు వస్త్రాలను వేసుకోకూడదు. అమావాస్య రోజున ముఖ్యంగా గోధుమలు, బియ్యం, అలాగే చీపురును పొరపాటున కూడా కొనకూడదు.
అమావాస్యనాడు ఈ వస్తువులు కొంటే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. తద్వారా మీ ఇంట్లో ఉన్న సంపద మొత్తం హరించుకుపోతుంది. అలాగే అమావాస్య రోజున ఇంట్లో శుభకార్యాలు చేయకూడదు. ఈ రోజున ధూమపానం చేయకూడదు. అలాగే జుట్టు కత్తిరించుకోవడం, షేవింగ్ చేయించుకోవడం, గోళ్లు కత్తిరించుకోవడం చేయకూడదు. ఈ రోజున ఎవరి మీద కోపం చూపించకూడదు. కాబట్టి ప్రతి ఒక్కరూ అమావాస్యనాడు కోపానికి దూరంగా ఉండాలి. లేదంటే జీవితాంతం కష్టాలను అనుభవించాల్సిందే. అలాగే మనలో చాలామందికి ఏ పని చేసినా అస్సలు కలిసి రాదు. సంపాదించిన డబ్బు మొత్తం నీళ్లలా ఖర్చయిపోతుంది. అప్పుల సమస్యలు వెంటాడుతూ ఉంటాయి. అలాంటివారు ఈ అమావాస్య రోజున కాలికి నల్లదారం కట్టుకుంటే చాలా మంచిది. ఆడవాళ్లు ఎడమ కాలికి కట్టుకోవాలి, మగవాళ్లు మాత్రం కుడి కాలికి కట్టుకోవాలి. అమావాస్య రోజు వీలైనంత వరకు నిరుపేదలకు సహాయం చేయాలి. ప్రతి అమావాస్య రోజున దంపతులు ఖచ్చితంగా బ్రహ్మచర్యం పాటించాలి. కాబట్టి ఈ మహాలయ అమావాస్యనాడు ఈ నియమాలన్నీ పాటిస్తూ పితృదేవతలను పూజిస్తే మీ ఇంటికి చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.